పొదుపు సంఘాలు బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉందని బుచ్చిరెడ్డిపాళెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ అన్నారు. ఆర్పి షబ్నం ఆధ్వర్యంలో మెప్మా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పొదుపు సంఘాలను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక కృషి చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ బాలకృష్ణ తదితరులు హాజరయ్యారు.
వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అలాగే అన్ని కూడా మేము బయట నుంచి తెచ్చినవి కాదు. ఇక్కడున్న ఒక గ్రూప్ లీడరు తన స్వయంగా ఇద్దరు సభ్యులు వాళ్ళు చేస్తే మేము గత 2 మీటింగ్లు
గుర్తింపు ఉంటుంది. గవర్నమెంట్ వారు కూడా ఎన్ని సదుపాయాలు ఇస్తారు తెలుసా మీకు? గవర్నమెంట్లో సబ్సిడీలు అన్ని కలిసి మంచి బర్రెలు పెట్టుకోండి, ఆర్థికంగా డెవలప్ అవుతాము. మీ బంధువులు నేను గౌరవిస్తారు, మీ చుట్టుపక్కల ఇల్లు గౌరవిస్తారు. పద్ధతి అయిన అమ్మాయి బాగా సేవ్ చేసుకుంది, పిల్లల్ని చక్కగా మంచి స్కూల్లో చదివించుకుంటుంది, మంచి బట్టలు వేసుకుంటుంది, మంచి చిన్న ఇల్లు కట్టుకుంటుంది, చక్కగా క్రమశిక్షణగా ఉండాలి. దీనికన్నీ కారణం ఏంటి? మెప్మా. ఈ మెప్మా వాళ్ళు మీకు ఇచ్చే సూచనలు ఎల్లవెల్లలా పాటిస్తూ మెప్మా సిబ్బంది మీకు ఎల్లవెల్లలా మేము వెంట ఉన్నారు. మీకు ఒక బ్యాక్ బోన్ వాళ్ళు, మీకు ఏ స్థలాలు ఏం కావాలన్న ఐడియాస్ ఉన్నాయి వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళు వేశారు ఇక్కడ. ఎక్కడైనా వాళ్ళే ఉంటారు. మంచి మంచి సలహాలు ఆఫీస్కి వచ్చి కలవండి మెప్మా వాళ్ళని. ఇంకేమైనా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటే నేర్చుకోండి. అట్లాగా మీ లైఫ్ని లీడ్ చేయాలి. మీరు ఇంట్లో లీడ్ చేయాలి, సమాజంలో లీడ్ చేయాలి, ఆర్థికంగా ఎదగాలి, మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. అప్పుడే మీ లైఫ్కి ఒక అచీవ్మెంట్ ఉంటుంది. ఈ పొదుపు సంఘంలో ఫలానా పొదుపు బాగా డెవలప్ అయిందంటే మీకే గర్వకారణం. మీలో మీలో పోటీతత్వం రావాలి, మా పొదుపు సంఘం టాప్ అని. అలా వచ్చినప్పుడే మీలో షైన్ వస్తూ ఉంటుంది. అలాగా మీకు ఆర్థిక అభివృద్ధి ఇన్ని విధాలు కావాలంటే కేవలం ఈ పొదుపు సంఘాలతోనే సాధ్యం. ఒకప్పుడు 50 రూపాయలు కావాలన్నా కూడా ఎంత కష్టం 20 ఏళ్ళ క్రితం. ఈరోజు మీ అకౌంట్లో ఒక్కొక్కరి దాంట్లో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఉన్నాయి. నాకు తెలిసి మన గౌరవ నారాయణ గారు ఒక సంఘానికి జిల్లా వైజ్ మున్సిపాలిటీలకి కాంట్రాక్ట్ ఇచ్చారు. గ్రూప్గా ఏర్పడేవాళ్ళు. ఏ కాంట్రాక్టు మున్సిపాలిటీలో సప్లై చేసే బ్లీచింగ్లు ఇలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. నెల్లూరు స్మార్ట్ సిటీ పెట్టారు, మీ పొదుపు సంఘాలకే ఇచ్చారు షాప్స్. అట్లాగా ట్రయల్ రన్ అది అన్ని నియోజకవర్గాల్లో అన్ని మున్సిపాలిటీల్లో త్వరలో అన్ని మున్సిపాలిటీల్లో స్టార్ట్ చేస్తారు. ట్రయల్ రన్ కింద నెల్లూరు, విజయవాడలో స్టార్ట్. విజయవాడ ఇంకా కంప్లీట్ కాలేదు, నెల్లూరు కంప్లీట్ అయింది. ఇట్లాగా షాప్ చక్కగా కూర్చొని బిజినెస్ చేసుకున్నారు. ఈవినింగ్ ఇంటికి పిల్లలు చూస్తున్నారు, డబ్బులు వచ్చిన లెక్కేసుకున్నాం, అకౌంట్లో వేసుకున్నాం పొదుపులో. అట్లా మీ 10 మంది కూడా యూనిటీగా ఉండాలి. ఎప్పుడు కూడా మీ 10 మంది గలాటాలు పెట్టుకొని అది ఉంది, ఆమె వద్దు, ఈ వద్దు, ఈ డబ్బులు కట్ట అట్లా ఉండకూడదు. ఇలా ఉంటే ఉంది మీ సంఘం వీక్ అవుతూ ఉంటుంది రోజు రోజుకి. ఇట్లా కాకుండా మీరందరూ కలిసిమెలిసి చక్కగా పొదుపు చేసుకొని ఏమైనా సలహా సూచనలు ఉంటే మా మెప్మా సిబ్బంది, మా సిఓ ఉన్నారు, మా ఆర్పీలు ఉన్నారు, పిఎల్పీలు ఉన్నారు. బ్యాంకు వారు మీకు ఎవరు చేయని విధంగా హెల్ప్ చేస్తారు. బ్యాంకు వాళ్ళు, మన బ్యాంకు వాళ్ళు, బ్యాంకు వాళ్ళతో మంచి ర్యాపో మెయింటైన్ చేసుకొని లోన్స్ తీసుకొని కొత్త కొత్త బిజినెస్లు, శారీ బిజినెస్, రకరకాల మనిషి బతకాలంటే ఏమైనా చేయొచ్చు. మనమేం తప్పు చేయట్లా, బిజినెస్ చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేయట్లా. మనం ఏం చేస్తున్నాం? మనం బిజినెస్ చేస్తున్నాం. టైం ఏముంది మనకి? బ్యాంకు పోండి, లోన్ తీసుకోండి, మంచి మంచి మిషనరీ యూనిట్లు పెట్టుకోండి. చిన్న చిన్న ఫస్ట్ స్టార్టింగ్ చిన్నది 1,00,000 రూపాయల యూనిట్ పెట్టండి, సేల్స్ చేయండి, ప్రొడక్ట్ తయారు చేయండి. అప్పడాల మిషన్లు, రకరకాల మిషన్లు వచ్చినాయి ఇప్పుడు. ఎంబ్రాయిడింగ్లో ఎక్స్ట్రాడినరీ మిషన్లు వస్తున్నాయి. అలాంటిది 10 మంది ఒకరింటే పెట్టలేరు ఎప్పుడు కూడా. అది 10 మంది సపోర్ట్, 10 లక్షలు పెట్టారనుకో మంచి మిషన్లు వస్తుంది, వచ్చిందని అందరికి పంచుకోండి. అట్లాగా.
సంతోషంగా ఉంది. మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొదుపు సంఘాలు వీళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లోన్లు తీసుకొని వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ చేతులతో ఏర్పాటు చేసినటువంటి అర్బన్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి మీరు మీ ఇంట్లో సొంతంగా చేసి పెట్టడం అనేది అందరికీ అందుబాటులో తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన బుచ్చిలో ఆన్లైన్లో కూడా అందరూ బుక్ చేసుకుంటున్నారు, దానికి చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ కూడా అందరికీ అందుబాటులో వాళ్ళకి మంచి క్వాలిటీతో ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ గ్రూపులో మొత్తం 10 మంది ఉంటారు కదా, లీడర్సే కాకుండా మొత్తం కూడా వాళ్ళు మీరు నెల నెల బ్యాంకులో మీరు తీసుకున్నటువంటి లోన్స్ కట్టడానికి వెళ్ళినప్పుడు ఒక్కో నెలలో ఒక్కొక్కరు కూడా వెళ్ళండి ఆ బ్యాంకుకి, మీకు కూడా అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎప్పుడు లీడర్సే కాకుండా సభ్యులు కూడా ఒక్కో నెలలో ఒక్కొక్కరు వెళ్ళి కట్టిరండి, మీకు కూడా అక్కడ ఉన్నటువంటి విషయం తెలుస్తుంది. మీకు ఏదైనా అంటే ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మీ సంఘాల్లో ఉన్నటువంటి పొదుపు లీడర్స్ మీ సభ్యుల్లో ఉన్నటువంటి ఎవరికైనా మీకు మనస్పర్ధలు ఏదైనా ఉంటే మీరు అరుచుకొని అట్లాగా మనస్పర్ధలు లేకుండా ఒక మీటింగ్ పెట్టుకోండి. సిఓ నర్మదా దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టుకోండి, అమ్మ మా గ్రూప్లో ఈ సమస్య ఉంది అని అట్లా మీటింగ్ పెట్టుకొని సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుంది. అదే మీలో మీరు బాధపడడం అలా కాకుండా ఓపెన్గా మాట్లాడుకుంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది తప్పకుండా. మీరందరూ కూడా బాగా నెల నెల మీ తీసుకున్నటువంటి లోన్స్ కట్టుకుంటూ ఇంకా ఇంకా ముందుకెళ్ళి బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు కొంతమంది, చాలామంది కూడా మీ ఇంటి పక్కనైనా ఎవరైనా కొంతమంది పొదుపులో లేరు, వాళ్ళు తెలియట్లేదు. వాళ్ళకు కూడా మీరు తెలిసేలా చేసి వాళ్ళు కూడా జాయిన్ చేయండి. పొదుపులో ఉన్నందువల్ల చాలా అవకాశాలు ఉన్నాయి, మీకు చాలా కొన్ని పథకాలు వస్తాయి, పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు ఉపయోగించుకోవచ్చు. పొదుపులో లేని వాళ్ళని కూడా పొదుపులో జాయిన్ చేయవలసిందిగా తెలిసిన వాళ్ళని వాళ్ళు చెప్పి ఎట్లాగమ్మా ఇట్లా చేస్తే బాగుంటుంది, మీకు లోన్స్ వస్తాయి, మీరు లోన్ తీసుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు అని చెప్పండి. వాళ్ళకి చెప్పి జాయిన్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, మీ చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా ఆరోగ్యంగా నీట్గా ఉంచుకోండి. చెత్తను కాలువలో వేయొద్దు, డస్ట్బిన్లో వేయండి. మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, పారిశుద్ధ్య కార్మికులు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు రోడ్డు పక్కన వేసేస్తున్నారు కాలువల్లో, అది కవర్లు అవన్నీ, ఆ వాటర్ అన్ని నిలిచిపోతున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి. వాటి వల్ల మళ్ళీ మనం అనారోగ్యం పాలైపోతాము. అలా వేయకుండా మీరు డస్ట్బిన్లో వేసి ట్రాక్టర్ వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి మరి మిగిలిపోయిన అన్నము అటువంటిది అట్లా వేసేయడం వల్ల పందులు అవన్నీ వచ్చేసి వస్తున్నాయి, కుక్కలు అవన్నీ మనకి చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మనకి బాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, ఇంటి ముందు ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా. అలా కాకుండా అంటే ఒక డస్ట్బిన్లో వేసి వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్లో వేసుకో. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మీకు ఏదైనా సమస్య ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మేము మా కమిషనర్ గారు మేము అందరికీ అందుబాటులోనే ఉంటాము ఎల్లవేళలా. అది అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. చెట్టుని కాపాడుకుంటే మనకి మంచి గాలి వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.
విషయాలు మాకు తెలియపరిచారు సార్. మా మెప్మా అనేది ఏర్పడినప్పటి నుంచి కూడా గతంలో మీ దగ్గర మేము మెప్మా సంస్థ మీ దగ్గర అండర్లో ఉంది కాబట్టి మా మెప్మా మీద కూడా మంచి అవగాహన మీకు ఉంటుంది సార్. మెప్మా అనేది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజుకి కూడా అన్ని జిల్లాలలో అన్ని స్టేట్ మొత్తం మీద కూడా మెప్మా అనేది ఎప్పుడు కూడా ఫస్ట్ ఉంటుంది. ఈ రోజు ఈ బుచ్చి 4వ సంఘబంధం సాధించిన బుచ్చి 4వ SLF సాధించిన ప్రగతి చాలా ఉన్నాయి సార్. వాటిలో కొన్ని మాత్రమే మనం తెలియపరుచుకుంటాము. ఈ సమైక్యలో 100 నుంచి 120 గ్రూపులు ఈ సమైక్యలో ఆన్లైన్లో ఉన్నాయి.
అన్ని గ్రూపుల వారు సమైక్య పొదుపులు చేసుకుంటూ ఇంటర్నల్ లెండింగ్ అంతర్గత అప్పులు ఇచ్చుకుంటూ అవసరాలను బట్టి వాళ్ళ వ్యాపారాలను బట్టి అప్పులు ఇచ్చుకుంటూ ఈరోజు 7 నుంచి 7.5 లక్షల రూపాయలు నగదు ఈ సమైక్యలో డబ్బులు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆడిటింగ్ చేసిన తర్వాత ఆదాయం కూడా 22,000 రూపాయలు, 22,000 చిల్లర, 22,000 రూపాయలుగా మనం తెలియపరచుకోవచ్చు. ఆదాయం కూడా నడుస్తున్న సమైక్య, మొట్టమొదటి సమైక్య మాకు ఎక్కువ వర్క్ వచ్చిన సమైక్య. మరియు అలాగే ఈ సమైక్యలో కూడా ఒకటి జిల్లా అవార్డు, 2 జిల్లా అవార్డులు నెల్లూరులో రావడం జరిగితే ఆ 2 అవార్డులు కూడా ఈ సమైక్యకి వచ్చాయి. ఒకటి ఆర్పి గారు అవార్డు తీసుకున్నారు, మన గౌరవ ఎమ్మెల్యే మేడం గారి చేతుల మీదుగానే తీసుకున్నారు. ఆ రెండోది సాసా అవార్డు అంటే టెర్రస్ గార్డెన్ సంబంధించి కూడా మనకి జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ కింద అవార్డు వచ్చినప్పుడు కూడా అక్కడ మన గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద ఈ యొక్క ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షురాలు గారు గౌసి మిశ్రా గారు కూడా ఒకసారి గౌసి మిశ్రా గారు పైకి లేవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. ఆమె కూడా గట్టిగా, ఎందుకంటే 30 మందికి గ్రౌండింగ్ కూడా జరిగింది. 35 మందిని ఆన్లైన్ లో ఆర్పి పొందుపరిస్తే 30 మందికి అంటే SBI, Canara bank, global Canara, syndicate Canara, union bank ఇంకా గ్రౌండింగ్ కాలేదు. యూనియన్ బ్యాంక్ వరకే పెండింగ్ ఉన్నాయి ఆమె 5. మిగతా అన్ని బ్యాంకుల్లో కూడా ఆమె పెట్టిన టార్గెట్ 35 అయితే 30కి గ్రౌండింగ్ కూడా చేసుకున్నారు. వెరీ గుడ్ మా. మరియు అలాగే పర్సనల్ అంటే వాళ్ళు వ్యక్తిగతంగా ఏ విధంగా మహిళ అభివృద్ధి చెందాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడుకోవాలి అని ఒక పర్సనల్ లోన్స్ పెట్టడం జరిగింది. 5 మందికి ఈ ఆన్లైన్ లో LHP cell ద్వారా పెడితే ముగ్గురికి మాత్రం శాంక్షన్ అయ్యి గ్రౌండింగ్ అమౌంట్ వేసినారు. కానీ ఇంకా విత్డ్రా జరగలేదు. ఎందుకంటే అది డైరెక్ట్ గా షాప్స్ వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటున్నారో అక్కడికి ఆ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యి ఆ షాప్స్ ఓపెనింగ్ కూడా మన గౌరవ ఎమ్మెల్యే మేడం చేతుల మీద చేయించాలని ఒక ప్లాన్ లో ఎస్ఎల్ఎఫ్ నుంచి ముగ్గురికి 5 లక్షలు 5 లక్షల లెక్కన శాంక్షన్ అయిపోయింది. ఒకటి హ్యాండ్ వాష్, అది డ్రై క్లీనర్ అంటే మన యొక్క శారీస్ ని డ్రై వాష్ క్లీనర్ అంటారు కదా, అది శారీ రోలింగ్ సంబంధించి షాప్స్ కూడా పెడుతున్నారు. ఆల్రెడీ షాప్స్ మార్కెట్స్ అందులో కూడా చూసేస్తున్నారు. ఇంకా ఓపెనింగ్ డేట్స్ పెద్దల్ని డేట్ అడిగి అప్పుడు ఓపెనింగ్ చేసే రోజు కూడా మేము ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులందరూ కూడా ఆ రోజు కూడా మీ చేతుల మీద కానీ ఆ షాప్స్ 2 షాప్స్ ఓపెనింగ్ చేయించాలని మేము ఒక యాక్షన్ ప్లాన్ లో వేసుకుని ఉన్నాం మేడం. అవి కూడా అతి త్వరలోనే ఒక 10-15 రోజుల్లోనే మేము దానికి ప్లాన్ చేస్తాము. పర్సనల్ గా వాళ్ళ వ్యక్తిగత వ్యాపారాలు చూసి ఇచ్చినందుకు మాకు బ్యాంకు మా ఎస్ఎల్ఎఫ్ నుంచి బ్యాంక్ మేనేజర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లా అన్ని ఎస్ఎల్ఎఫ్లు మాకు 11 ఎస్ఎల్ఎఫ్లు ఉంటే 11 ఎస్ఎల్ఎఫ్లు కూడా అన్ని ముందడుగులో మంచిగా నడుస్తున్నాయి. చక్కగా మీటింగ్లు సమావేశాలు జరుపుకుంటున్నాము.
ప్రత్యేకంగా కూడా మేము ఈ మధ్య వచ్చిన ప్రజ్ఞ యాప్, పురమిత్ర యాప్, ఇట్లా రకరకాల యాప్స్ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క యాప్స్ గురించి అవగాహన తెలియపరుస్తూ ఈ యాప్స్ వల్ల అవసరం ఏమిటి, ఇది ఉంటే మనకి ఎంతవరకు సహాయం చేస్తుంది అనేది కూడా ఈ మధ్య పురమిత్రాది కూడా మేము చాలా మందికి ఇక్కడికి వచ్చి మీటింగ్స్ పెట్టి ఆ రోజు సాయంత్రం ఒకరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పురమిత్ర చేసుకున్నారమా?
అంత వద్దన్న. కిందకి డౌన్ చేయి, ఫోన్ డౌన్ చేయి.
ఎప్పుడు చేశారు? చాలా రోజులైంది. ఆ రోజు వర్షంలో మనం ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు పురమిత్ర యాప్ది అందరూ చేసుకున్నారు. చేసుకున్నారా? పురమిత్ర యాప్ అయితే మనం చేసుకోవాలమ్మా. అలాగే ఇట్లా కొన్ని యాప్స్ని ఈ మధ్య రిలీజ్ చేసిన యాప్స్ అన్ని కూడా మేము వాళ్ళ యొక్క ఫోన్లో వేసి ఆ యాప్స్ యొక్క అవగాహన కూడా తెలియపరిచాము. ఇంత ఆర్థిక ప్రగతి సాధించిన మెప్మా కావచ్చు, మా టీం కావచ్చు, మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి కూడా ఎన్నో విషయాల్లో మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మరియు అలాగే ఈ యొక్క మీటింగ్ ఉద్దేశించి ఆర్పి ఇందిరమ్మ గారు.